అమ్మ మాట అంగన్వాడి బాట కార్యక్రమంలో భాగంగా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి మల్లారం 2 గ్రామంలో నిర్వహించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నపిల్లలకు పౌష్టికాహారం, ఆటలు, పాటలు, కథలు, పరిశుభ్రతపై ప్రతిరోజు అవగాహన కల్పించడం, ఇంగ్లీష్, తెలుగు భాషలపై ప్రాముఖ్యత కలగజేయటం, ఆరోగ్య సంరక్షణ చేయటం, పచ్చని చెట్ల మధ్య అంగన్వాడీ స్కూల్ ఉన్నందున పిల్లలకు ఆక్సిజన్ అందడం జరుగుతుంది. పిల్లల ఆరోగ్య విషయంలో బాధ్యత అంగన్వాడీ నిర్వహిస్తున్నందున గ్రామాల్లోని 3 సంవత్సరాల పైబడి 5 సంవత్సరాల లోబడి ఉన్న ప్రతి పిల్లవాని అంగన్వాడీలో చేర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే లింగంపల్లి గ్రామ రాయల్ యూత్ క్లబ్ వారు ఈ కార్యక్రమంలో పిల్లలకు పలకలు, బలపాలు, స్వీట్స్ అందజేయడం జరిగింది. రాయల్ యూత్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు. ఈ రోజు లింగంపల్లి అంగన్వాడీ కేంద్రంలో సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. చిన్నపిల్లల కార్యక్రమానికి వేములవాడ రూరల్ సూపర్వైజర్ సరిత, గ్రామ ప్రధానోపాధ్యాయులు Ravi, anganwadi teacher K Vanisri, Mallaram anganwadi teacher Lakshmi Narsavva, ఆయా ఆశా వర్కర్లు, ఏఎల్ఎంఎస్సి సభ్యులు జ్యోతిరాణి, గ్రామాల్లోని చిన్నపిల్లల తల్లులు, పిల్లలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అంగన్వాడీ స్కూల్ టీచర్ కె వాణిశ్రీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ప్లేట్స్ రానా రమణ.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. నా భర్త పేరు. కూర్చోండి, అల్లరి చేయకు. ఒక విత్తనాన్ని నాటిన తర్వాత ఆ విత్తనం మొలకెత్తడానికి, మొలకెత్తిన విత్తనం కాయలుగా పూలుగా కాయడానికి ఏ సమయాన్ని అయితే మనం ఒక రైతు ఆ విత్తనానికి నీరు రూపకంలో, ఎరువు రూపకంలో, తవ్వటం రూపకంలో ఇచ్చి ఆ చెట్టును కాత కాపిస్తాడో, దాని జీవిత కాలాన్ని ముగిస్తాడో, అదేవిధంగా ఒక పిల్లవాడిని కూడా తన నిజ జీవిత ఎదుగుదలలో కూడా 3 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు మానసిక వికాసానికి ఎవరైతే వృద్ధి చెందుతారో, శారీరకంగా ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మానసిక ఉల్లాసానికి సంబంధించినటువంటి ఆటలు పాటలు అనేటువంటి జరగాలి. శారీరకంగా ఎదుగుదల జరగాలంటే
రమేష్ ఆయనే.
మీరు అందరు 6:30కు వస్తారు.
అదేవిధంగా ఇప్పుడు మనం ప్రతి ఒక్కరిని మనం అంగన్వాడికి మొదలు స్టార్ట్ చేస్తాం.
సిరిసిల్ల ఒక సార్ ఆయన కూడా ఇక్కడ పనిచేస్తారు.
అంగన్వాడీ నుంచే మనం ప్రైమరీ స్కూల్కి వెళ్తాం. అప్పుడు మన అంగన్వాడీలో చేసే కార్యక్రమాల మీద మీకు ఒక అవగాహన ఇప్పటికే వచ్చి ఉంటుంది. మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. మనం ఒక అక్షరం నేర్చుకోవాలి అంటే మొదట మనం అక్షర పరిచయం చేయాలి. అక్షర పరిచయాన్ని రకరకాలుగా మనం చేస్తూ ఉంటాం. ఫస్ట్ శబ్దాన్ని మనం పరిచయం చేస్తాం. ఆ అక్షరానికి శబ్దం మొదలు ఏ విధంగా పలుకుతాం అనేది శబ్ద పరిచయాన్ని, తర్వాత ఆకార పరిచయము, దాని తర్వాత నేర్చుకోవడం. ఇట్లాంటి కొన్ని విధాలుగా మనం ఆటల ద్వారా, కథ ద్వారా, భాష ద్వారా మనం నేర్చుకుంటాం. దిద్దడానికి కూడా అక్షరం మంచిగా రావడానికి కూడా అది చాలా ఉపయోగపడుతుంది. ఈ చిన్న కండరాల అభివృద్ధి అనేది జరుగుతుంది తద్వారా. అందుకోసం పిల్లలు ఎంత ఆటలు ఆడితే వాళ్ళ యొక్క మనోవికాసం అనేది అంతే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి పిల్లలు మనం ఏదో ఆట ఆడుతుంటే పని చేస్తుండు వాడు, ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని మనం నిరాకరిస్తూ ఉంటాం. దయచేసి చెప్పాలంటే ఫోన్ చూడనివ్వకండి ఇంట్లో ముందు. అది కొంచెం మీరు కంట్రోల్ చేయగలిగితే ప్రతి పిల్లోడు ఒక జంప్ తయారవుతాడు. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఇప్పటివరకు పేరెంట్స్కి నేను పదే పదే చెప్తూనే ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నా, ఫోన్ మాత్రం కంట్రోల్ చేయండి. ఇక్కడికి వచ్చినాక కూడా నా ఫోన్ గుంజుకొని కూడా చెప్పుకోండి. మీరు ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు అందరికీ పదే పదే పేరు పేరున thank you.
వరకు మాకు అమ్మ మాట అంగన్వాడీ బడిబాట అనే ప్రోగ్రాం అనేది నిర్వహించుకున్నాము. అందులో 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలందరినీ కూడా మేము అంగన్వాడీ పాఠశాలకు నమోదు చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ అక్షరాభ్యాసం అనేది ఇందులో నమోదైన పిల్లలందరికీ అక్షరాభ్యాసం నిర్వహిస్తున్నాము. చాలా సంతోషము. ఎప్పటికీ మీ యొక్క కోఆపరేషన్ అనేది మాకు ఉంటేనే ఇట్లా చాలా కలకలలాడతాయి అంగన్వాడీ సెంటర్లు అనేవి. అట్లాగే ప్రతిరోజు మీరు ఈ రోజైతే ఎలా ఇక్కడికి వచ్చారో మీ పిల్లల్ని కూడా ప్రతిరోజు మిస్ కాకుండా ప్రతిరోజు మన అంగన్వాడీ కేంద్రానికి పంపించినట్టయితే మనకు ఈ పిల్లల్లో జరిగే సమగ్ర అభివృద్ధి అంటే 3 నుంచి 5 సంవత్సరాల పిల్లల్లో సమగ్ర అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన అంగన్వాడీలో ఆటపాటలు, పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల అన్ని అభివృద్ధులు అనేవి ఈ పిల్లల్లో జరుగుతాయి. దీని ద్వారానే పిల్లల ఎదుగుదల అనేది.